యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ 2024వ సంవత్సరం November 12వ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనము. నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఈ వాగ్దానము యెహోషువకు యెహోవా దేవుడు ఇచ్చినది. మోషే తరువాత ఈ ప్రజలను నడపడానికి ఒంటరినైనాను, ఈ భారమైన పని ఎలాగూ చేయగలనని యెహోషువ ఆలోచిస్తున్న సమయంలో దేవుడు కనబడి, నేను వాగ్దానము చేసిన భూమిని మీకు ఇస్తాను, ఆ దేశంలో అడుగుపెట్టుడి, మీరు అడుగుపెట్టిన ప్రతి స్థలమును మీకు ఇస్తానని చెప్పి ఉన్నారు. అంతేకాక నేను మీకు తోడై ఉంటానని రూఢిగా చెప్పి ధైర్యపరిచారు. అలాగే మనం మాతృదేశంలో ఉన్న వృత్తిరీత్యా, విద్య, వైద్యం, ఉపాధి రీత్యా పరాయి దేశంలో ఉన్న, ఒంటరిగా ఉన్న నీకు తోడై కాపాడువాడు యేసయ్య. కాబట్టి ధైర్యము నిబ్బరము కలిగి ఈ దేశమునకు పంపినవాడు ఆయనే కనుక నేను ఒంటరిని కాదు. ఈ దేశంలో ఉన్నత స్థలములపై నిలవబెట్టువాడు, కాపాడువాడు ఆయనే అని స్థిరమైన విశ్వాసము కలిగి ఉందుము గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you. Praise the Lord. అందరికీ మరనాత.